రాత్రి దశరథ మహారాజు గారు పిలిచి రాజ్యం ఇస్తా అన్నారు, ఇవాళ పొద్దున్న పిలిచి అరణ్యవాసానికి వెళ్ళిపో అన్నారు. రాముడు అన్నాడు, నిన్న రాత్రి పిలిచి రాజ్యం ఇస్తా అన్నవాడు నాన్నే, ఇవాళ అరణ్యవాసానికి వెళ్ళిపోమన్నవాడు నాన్నే. పిలిచి రాజ్యం ఇస్తాననిపించిన వాడు దేవుడే, వెళ్ళిపోమన్నవాడు దేవుడే. రెండిటి యందు నేను నాన్నలో తండ్రినే చూస్తున్నాను. వెళ్ళిపోమన్నప్పుడు శత్రువుని, ఇస్తానన్నప్పుడు తండ్రిని నేను చూడటం లేదురా. దైవాన్ని అనువర్తించడం నేర్చుకో లక్ష్మణ, తిరగబడితే నీకే వచ్చిందిరా మనుష్యుడిగా అన్నాడు. కాబట్టి ధర్మాన్ని సూక్ష్మమైన పరిశీలనము అందరూ చెయ్యలేరు. కాబట్టి వీడు ఏం చేశాడు, ఆ పిల్లవాణ్ణి తీసుకుని వెళ్ళి సముద్రంలో పడేశాడు. ఏమిటి వీడి నమ్మకం అంటే, ఆ పిల్లవాడు సముద్రంలో పడిపోయాడు కాబట్టి చచ్చిపోతాడు. ఈశ్వరుడు సంకల్పం చేస్తే వాడు బ్రతకాలి అని ఈశ్వరుడు సంకల్పించాడు అనుకోండి, వాడు బ్రతికి తీరుతాడు. అప్పుడప్పుడు మనం పేపర్లలో చదువుతుంటాం, మీరు కూడా చూసే ఉంటారు. అది నా ఒక్కడి అనుభవమే కాదు, కొంతమంది ధూర్తతనంతో ప్రవర్తించి జీవితంలో ఆ పుట్టినటువంటి పసికందుని తీసుకెళ్లి ఏ చెత్త కుండీల దగ్గర పడేస్తుంటారు. పడేస్తే ఒక్కొక్క పిల్లవాడిని పంది సగం తినేయగా చూసి ఫోటోలు రావడం నేను పేపర్లో చూశాను. ఒక్కొక్క పసిపిల్లవాడు ఏడుస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్నవారు గమనించి, అయ్యో పసికూన ఏడుస్తున్నాడని ఆ పెంటపోగులో ఉన్న పిల్లవాడిని తీసుకొస్తే ఎవరో మహాపురుషులు, ఎక్కడో అమలాపురంలో ఉంది ఒక పీఠం, నేను వెళ్ళి అప్పుడప్పుడు చూడాలనుకుంటుంటాను, మా దొరగారు కూడా అడిగారు ఒకసారి వెడదామండి అని, వెళ్ళి చూడాలి. ఆ అనాథలైనటువంటి వాళ్ళని ఎవరో తీసుకొచ్చి పెంచుతారు. ఒక ఐశ్వర్యవంతులో, ఒక విద్యావంతుడో, ఒక దయాళువో పెంచుతాడు. వాడు పెరిగి పెద్దవాడై ఈ సమాజమునకు వాడు ఏం కావాలో ఎవరికి తెలుసు? ఒక బిడ్డడు మరణిస్తున్నాడు, ఒక బిడ్డడు వేరొకరి ఇంట్లో చక్కగా పెరిగి పెద్దవాడై మహాసంస్కారాన్ని పొందుతున్నాడు. వాడి జన్మ ఎక్కడా? పసిపిల్లవాణ్ణి ఇలా విసిరేయడమా అన్న మానవత్వం మరిచిపోయినటువంటి కుక్కతో సమానమైనటువంటి ఒక వ్యక్తి ఎందు వాడు పెరిగి పెద్దవాడవుతున్నది ఒక వటవృక్షమై. ఎవరి చేతిలో అయ్యాడని మీరు అనుకోవాలి? వాడి ఎందుందా తనని తాను రక్షించుకోగలిగిన శక్తి అంటే అది ఈశ్వర సంకల్పము. మన వేదాంతము అంత అందంగా మాట్లాడింది. ఈ ఈశ్వర సంకల్పము మీరు చంపుతానంటే వాడు చస్తాడా? వాడు బ్రతకాలని ఈశ్వరుడు సంకల్పం చేశాడు. కాబట్టి ఇప్పుడు ఆ పిల్లవాడు ఎక్కడ పడ్డాడు? సముద్రంలో పడిపోయాడు. ఈ శంబరాసురుడు ఏమనుకున్నాడు? ఆ సముద్రంలో పడిపోయాడు, ఇంక ఈ పిల్లాడేం బతుకుతాడు రా అని ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ చిత్రం ఏమిటో తెలుసా అండి? ఆ పిల్లాడు శంబరాసురుడి ఇంటికే వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు అంటే, ఒక పెద్ద చాప ఒకటి ఆహారం కోసం వెడుతోంది.
అప్పుడే పుట్టిన ఇంత బిడ్డడు దానికి ఇంకో చిన్న చేపలా కనబడ్డాడు. చిన్న చేపను పెద్ద చేప అని పెద్ద చేపలు చిన్న చేపలను మింగుతాయి. అది నోరు తెరిచి ఈ పిల్లాన్ని మింగేసింది గుటుక్కుని. వాడు చక్కగా నీళ్లలోంచి చేప కడుపులోకి వెళ్ళి వాడికి ఆ ఊపిరి ఎలా చిక్కిందో వాడు ఆ కడుపులో ఉండగా ఆశ్చర్యంగా జాలరులు వచ్చి వల వేసి చేపని బయటికి తీశారు. తీసి పడవలో వేసుకుని ఒడ్డుకు తీసుకొచ్చి రంపంతో దాని కడుపు కోశారు. కోస్తే పిల్లాడు, చంటి పిల్లాడి తల కనపడింది. పిల్లాడిని బయటికి తీశారు. ఏం ఆశ్చర్యం రా, చేపలో పిల్లాడు దొరికాడు, పట్టుకెళ్ళి శంబరాసురుడికి ఇద్దాం ప్రభువుకి. అద్భుతమైన కానుక దొరికితే ప్రభువుకి కదా ఇవ్వాలి, ఇది ప్రభువుకి చెప్దామని వాళ్ళు ఆ పిల్లాన్ని పట్టుకుని పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా ప్రభు ఏం చెప్పమంటారు, ఇవాళ ఎప్పట్లా సముద్రంలో వేటకెళ్ళాం, ఒక చేపని మేము పట్టుకున్నాం, దాని కడుపు కోస్తే ఓ పిల్లవాడు కనబడ్డాడు అన్న. మాయా అంటే ఎలా ఉంటుందో చూడండి. వాడు మాయకి వశుడయ్యాడు. వాడన్నాడు, ఆ ఆశ్చర్యం, పిల్లవాడా ఏడి అన్నాడు. ఈ పిల్లవాణ్ణి తీసుకొచ్చి ఇలా చూపించారు. కానీ నేను పడేసిన పిల్లవాణ్ణి చేప మింగి వీళ్ళకి దొరకలేదు కదా అన్నంత అనుమానం వాడికి రాదు. ఎందుకు రాదో తెలుసా అండి? వాడు సైన్స్ బాగా నమ్మాడు. సైన్స్ నమ్మి సనాతన ధర్మంతో కలుపుకున్న వాళ్ళని నేను అంటలేదు, వాళ్ళు మహాపురుషులై దార్శనికులై ఋషులై నిలబడ్డారు. నేను అటువంటి వారిని విమర్శ చేయట్లేదు. వీడేమనుకున్నాడంటే సముద్రంలో బారేసిన పిల్లాన్ని చేప ఎలా మింగుతుంది, ఎలా వస్తాడు వాడు కాడు వీడు అనుకున్నాడు. అనుకుని ఏం చేద్దాం అనుకున్నాడు. ఈలోగా ఇతపూర్వమే పరమశివుడి దగ్గర ఈ పిల్లవాడు తన కంటికి మాత్రమే కనపడేటటువంటి వాడు కృష్ణ పరమాత్మకి కొడుకుగా పుట్టి తను ఈ మాంసనేత్రంతో అందరూ చూసేటటువంటి వాడిగా పుడతాడని పరమశివుడు ఇచ్చినటువంటి వరం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తి ఒకటి ఉంది, రతీదేవి. తన భర్త మళ్ళీ పుడతాడని. అందుకని కృష్ణావతారం వచ్చిన దగ్గర నుంచి ఆవిడ కాపేసి ఉంది. ఆవిడకు ఒక విషయం తెలుసు, ఆ పిల్లవాడు పుట్టగానే వాడు శంబరాసురుడు వాడిని వధించే ప్రయత్నం చేస్తాడు, ఈ శంబరాసురుడి దగ్గరే వాడు దొరుకుతాడు. ఎందుకంటే ఎప్పటికైనా పిల్లాడు ఎక్కడికి వస్తాడు? శంబరాసురుడి దగ్గరికే వస్తాడు వీడిని వధించడానికి. కాబట్టి శంబరాసురుడి దగ్గరే మనం ఉంటే గొడవ వదిలిపోతుంది కదా. వాడు వచ్చే ప్రదేశం అదే కాబట్టి రైలు ఎక్కేవాడు ఏం చెయ్యాలి? టికెట్ అంతా కొనేసుకుని బెర్త్ నెంబర్ తెలిసేసుకున్న తర్వాత, అమ్మా నాకు రిజర్వేషన్ అయిపోయిందండి, ఇంక నేను ఎక్కేయడమే తేడా అని చెప్పేసి ఇల్లు తాళం వేసేసుకుని బాల్కనీలో కూర్చున్నాడు అనుకోండి, వెళ్ళిపోతుంది రైలు. ఎంత నువ్వు పెట్టి సర్దుకుంటే ఏమిటి, ఎంత టికెట్ కొనుక్కుంటే ఏమిటి, నువ్వు రైల్వే స్టేషన్కి వెళ్ళడం ట్రైన్లోకి ఎక్కడం ప్రధానం. ఎందుకంటే లక్ష్యం అది. ఒకసారి నువ్వు రైల్లో కూర్చుంటే నువ్వు తిరుపతి వెళ్ళిపోయినట్టే. అదొక్కటే వదిలేసి అన్నీ చేసేసి బాల్కనీలో కూర్చుంటే రైలు వెళ్ళిపోతుంది, నువ్వు తిరుపతి వెళ్ళావు.
అందుకని వచ్చి తీరుతాడు. లక్ష్యం ఏమిటి అవతారానికి? శంబరాసుర వధ ఉంది కాబట్టి శంబరాసురుడి దగ్గరికి వస్తాడు. నేను మళ్ళీ కృష్ణుడి ఇంటికి వెళ్ళి మీకు పుట్టబోయే కొడుకే మా ఆయనండి అని నేను ఆయనకి చెప్పుకోవడం, ఆయన భగవానుడు, ఇదెక్కడ గొడవ అనుకోవడం, ఇదంతా పెద్ద ప్రచారం జరగడం ఎందుకు వచ్చింది? ఈలోగా శంబరాసురుడికి తెలుస్తుంది, వాడి జాగ్రత్త ఇంకా ఎక్కువైపోతుంది. అందుకని ఆయన ఎలాగో ఇక్కడ ఈవిడికి ఏమిటి ఈశ్వర సంకల్పం మీద ధైర్యం. రెండు భిన్నమైన వ్యక్తిత్వాలు అక్కడే ఉన్నాయి. అందుకని మాయాదేవి అన్న పేరుతో రతీదేవి అక్కడే ఉంది వంటశాలలో. ఈవిడ వెళ్ళి అడిగింది, అయ్యా నాకు ఆ పిల్లాన్ని ఇచ్చేయండి, నేను పెంచుకుంటాను. వీడు ఎంత వెర్రివాడో చూడండి, ఆయన శత్రువు వాడింటికే వచ్చాడు. వస్తే ఆ పిల్లాన్ని ఆవిడికి ఇచ్చేయండిరా పెంచుకుంటుంది కాను. ఎక్కడ భద్రంగా పెరుగుతాడో, ఎవరికి వరం ఇచ్చాడో శంకరుడు, అక్కడకు ఆ పిల్లవాడు చేరిపోయాడు. ఇప్పుడు ఆవిడ కోరిక ఏమిటి తీరింది? ప్రపంచంలో ఎవరైనా తన భర్తని భర్తగా మాత్రమే చూడగలరు, పసిబిడ్డడిలా సాగడం ఉండదు. నేను విన్నాను, కొంతమంది మహాతల్లుల్ని చూశాను. భర్త ఏమీ తెలియనటువంటి అమాయకత్వంతో ఉన్నటువంటి వ్యక్తిని వివాహం చేసుకుని ఆ ఆస్తిని కాపాడి ఆ వంశాన్ని పెంచి, అయ్య బాబోయ్ నిజంగా ఆవిడ మహాతల్లి ఇలా ఎలా కాపురం చేసింది, ఎలా లాక్కొచ్చింది అంటే పసిపిల్లాన్ని సాకినట్టు సాకానండి అని ఆయన్ని సాకినటువంటి కథలు నేను విన్నాను. అలాంటి సంఘటన ఎక్కడో ఒక మహాపురుషుడు విశ్వనాథ్ గారి చేతిలో పడింది, అదే స్వాతిముత్యమైంది. కాబట్టి ఆయన పేరు కూడా అందుకే అంత అందంగా పెట్టుకున్నారు. ఆయనకే చెల్లు, అందరికీ చెల్లుతుందా అలా పెట్టుకోగడం? చిట్టి ముత్యం పుట్టే సీత కడుపున్న స్వాతివానలు కురిసే సముద్రాల కొరకు. కాబట్టి అలా చంటి పిల్లాన్ని సాకినట్టు సాకింది అంటారు భర్తని భార్యకి. అలా పసిపిల్లవాణ్ణి భర్తని పసిపిల్లవాడిగా రతీదేవి సాకింది. ఎన్ని విచిత్రాలు చూడండి ఈశ్వర సంకల్పంలో. నీ భర్తని సశరీరుడిగా చూసుకోవాలనుకున్నావు కదా, పుట్టినప్పటి నుంచి చూసుకో. ఎంత కారుణ్యమో చూడండి శంకరుడిది, అవధిలేని కారుణ్యం. ఇంతకు ముందు హరికుమారుడిగా కదా ఉండేవాడు నా కంటి మంటకి కాలిపోయినప్పుడు, ఇప్పుడు అంతే హరికుమారుడుగానే వస్తాడు. ఇద్దరు ఇచ్చేశారు వరం. ఇంత శక్తివంతుడైపోయాడు, మళ్ళీ సాకారుడై పసిపిల్లవాడి దగ్గర నుంచి తన ఒడిలోనే పెంచుకుంది రతీదేవి. ఆయన పెరిగాడు, పెద్దవాడయ్యాడు. మన్మధుడి గురించి సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు ఎలా పొంగిపోతారో పోతన గారు భాగవతంలో అలా పొంగిపోతారు. ఎంత గొప్ప పద్యం రాశారో చూడండి. చక్కని వారల చక్కదనంబునకుపమింప యవ్వండు యోగ్యుడయ్యే, మిక్కిలి తపమున మెరయునంబికకు శంకరు నెవ్వండు సగము చేసే, బ్రహ్మత్వమును పొంది పరగు విధాతను వానికయ్యవ్వడు వావిచెరచే, వేయిడాగులతోడి విభుది లోకేశుని మూర్తికి నవ్వడు మూలమయ్యే.
మునుల తాలిమికవ్వడు ముల్లు చూపు, మగల మగువల నెవ్వండు మరుల కొలుపు, కుసుమ ధనవున యవ్వండు కొను విజయము, చికురువాలున యవ్వండు సిక్కుపరచు. పేరు చెప్పలేదు. ఆ పెరిగి పెద్దవాడైన వాడు ఎవరో తెలుసా అని మళ్ళీ ఒక్కసారి సంకేతిస్తున్నారు. ఆయనట చక్కని వారల చక్కదనమునకు ఉపమింపయవ్వండు యోగ్యుడయ్యే. ఎవరైనా ఒక పురుషుడు చాలా అందంగా ఉన్నాడు అనుకోండి, ఆయన మన్మధుల్లా ఉన్నాడండి అంటాం తప్ప ఇంకొక ఉపమానం వెయ్యరు, సాధారణంగా వెయ్యరు. కాబట్టి చక్కని వారైనటువంటి వారలకి ఉపమించడానికి సరి అయినటువంటి వ్యక్తిగా ఎవరిని చెబుతారో అటువంటి వాడు ఈయన అయి ఉన్నాడు. మిక్కిలి తపమున మెరయు అంబికకు శంకరు నెవ్వండు సగము చేసే. ఇంత తపస్సు చేసినటువంటి పార్వతీదేవికి అబ్బెబ్బే నేను పెళ్లి చేసుకోవడం ఏమిటని బాణం వేస్తుంటే కంటి మంట చేత కాల్చేసినటువంటి శంకరుడు ఆఖరికి భార్యకి అర్ధ శరీరం ఇచ్చేటట్టు చేసిన వాడెవడో వాడు వీడుగా వచ్చాడు. బ్రహ్మత్వమును పొంది పరగు విధాతను వాణికై ఎవ్వడు వావిచెరచే. వాణి అంటే సరస్వతీదేవి. అదొక చిత్రమైనటువంటి కథ అనుకోండి. ఇప్పుడు దాని లోతుపాతులు నేను స్పృశించను, ఎందుకంటే ఆ మాట ఒకటి చెప్తే సభలో ఉన్న వాళ్ళు తప్పుత్రోవ పట్టే అవకాశం ఉంటుంది. తన సృష్టి అయిన సరస్వతిని కామించాడు ఒకనాడు బ్రహ్మదేవుడు, కానీ దానికి సంబంధించిన విషయం వేరు. దాన్ని ఒక పవిత్ర ఆఖ్యానంగా భావించండి. ఎప్పుడైనా శివ మహాపురాణం కానీ ఏమైనా చెప్పినప్పుడు దాని లోతుపాతులు మీరు విందురు గాని. కాబట్టి వేయిడాగులతోటి విభుత లోకేశుని మూర్తికి నవ్వడు మూలమయ్యే. ఎందుకంటే పెద్దలు వేసిన ఒక్కొక్క మాటలోంచి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఏ దేవి భాగవతంలోంచి ఈ కథంతా చెప్పుకురావాలంటే ఈ పద్యంతో అయిపోతుంది వాళ్ళ నాకు. అందుకని ఆ వేయిడాగులతోటి విభుత లోకేశుని అంటే దేవేంద్రుడంతటి వాడు అహల్యా కోసమని చెప్పి ప్రయత్నించి ఒళ్ళంతా కళ్ళయ్యేటట్టు చేసిన వాడెవరో వాడు ఇలా పుట్టాడు. మునుల తాలిమికెవ్వడు ముల్లు సూపు. మహర్షులంతటి వాళ్ళు తపస్సు చేస్తుంటే వాళ్ళ మనస్సుని ఎవడు కదుపుతాడో వాడు. మగల మగువులనెవ్వండు మరుల కొలుపు. స్త్రీ పురుషుల మధ్య ఆసక్తి రూపంగా మారేటటువంటి వాడెవరో వాడు ఇలాంటి రూపాన్ని పొందాడు. కుసుమధనమున యవ్వండు కొను విజయము. పువ్వుల ధనస్సు పట్టుకుని ఓడిపోవడం అన్నది తెలియకుండా లోకాన్ని గెలిచేవాడెవడో వాడు ఇలా అయ్యాడు. చిగురు వాలున యవ్వండు సిక్కుపరచు. చేత్తో చిగురుటాకు పట్టుకుని ఇలా కొట్టాడా అయిపోయాడు అవతల వాడు. అలాంటి వాడెవడో వాడు కృష్ణ పరమాత్మ కుమారుడిగా జన్మించి రతీదేవి ఒళ్ళో పెరుగుతున్నాడు. అంటే ఎవరు వాడు? పేరెక్కడైనా చెప్పారా? ఎక్కడా చెప్పరు. ఈ రచనా వైచిత్రి కొద్ది మందిలోనే కనపడుతుంది. శంకర భగవత్పాదులు ఒకరు చాలా చిత్రమైనటువంటి శ్లోక రచన చేస్తారు. వారు శ్లోకాన్ని రచించి వదిలిపెట్టేస్తారు, పేరు చెప్పరు.
కానీ అసలు ఈ శ్లోకంలో చెప్పింది ఎవరు అని మీకు అనుమానం వస్తుంది. అనుమానం రాగానే మీరు ఇలా అన్నారు కదా, ఏదో నాలుగు బాహువులు అన్నారు కదా, ఈ నాలుగు బాణాలు అన్నారు కదా అని మీరు ఆలోచించడం మొదలు పెడితే మీకు తెలియకుండా మీరు మనస్సుని ధ్యానం వైపుకి తీసుకెళ్లిపోయి దానివల్ల ఫలితం వచ్చేట్టుగా శ్లోకాన్ని నిర్మాణం చేసేసి జవాబు మీరు చెప్పండి అని వదిలేసి మీకు సిద్ధిని ఇచ్చేస్తారు. అటువంటి చమత్కారం అలా వ్రాయగలిగిన శక్తి మహాపురుషులకు మాత్రమే ఉంటుంది. పోతన గారు ఎంత గొప్పగా రచించారో చూడండి. ఆయన ఎక్కడా మన్మధుడని పేరు చెప్పలేదు, కానీ మన్మధుడే జన్మించినాడు అని నిరూపించారు. ఈ పిల్లవాడు పెరిగి యుక్త వయస్సుని పొందాడు. ఎక్కడ పెరుగుతున్నాడండి వీడు? శంబరాసురుడి అన్నంతో పెరుగుతున్నాడు. తన శత్రువికి తానే చాలా పాలు వెన్న నెయ్యి పెట్టి పెంచుకుంటున్నాడు శంబరాసురుడు. ఎంత మోహమో చూసారా? ఏమిటో తెలుసా అండి దీని విచిత్రం? శరీరమునకు మృత్యువు దేనిలోంచి వస్తుంది అంటే శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా అండి? మృత్యువు బయట నుండి రాదు, మృత్యువు ఎక్కడి నుంచి వస్తుంది? అన్నములోంచి వస్తుంది అని చెప్పింది. అన్నమే మృత్యువు. అన్నము అన్న మాటకు అందుకే రెండు అర్థాలు, తాను తినునది, తనను తినునది. అది ఏం చేస్తుందో తెలుసా అండి? చాలా కాలం తను తింటాడు, ఆ తర్వాత అది తనని తినడం మొదలెడుతుంది. అంటే ఇంకా డాక్టర్ల ఏముందంటే ఒక్క మాట చెప్తాడు డాక్టరు, నీకు మ్యాసివ్ స్ట్రోక్ వచ్చిందయా, కారణం ఏంటంటే ఫ్యాట్ డిపాజిట్ అయిపోయిందంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఫ్యాట్? తిన్న అన్నంలోంచే వచ్చింది ఆ కొలెస్ట్రాల్ అంతా. అంతే తప్ప కొలెస్ట్రాల్ ఇవ్వండి నాకని చెప్పి ఆయన ఎప్పుడైనా చేశాడు, తాగాడేమిటి? ఎప్పుడూ తాగలేదు. ఎక్కడి నుంచి వచ్చింది? అన్నంలోంచి వచ్చింది. మృత్యు ఎక్కడి నుంచి వచ్చింది? అన్నంలోంచి వచ్చింది. తినేయడం ఎలా తినేస్తుంది? అన్నముగా తినేస్తుంది. కాబట్టి ఇప్పుడు తాను అన్నము పెట్టి తన మృత్యువుని పెంచుకుంటున్నాడు శంబరాసురుడు. వాడి అవివేకం ఏమిటంటే నా మృత్యువుని నేను చంపేశాను అనుకుంటున్నాడు. చాలా మంది ఏమనుకుంటా అంటే నేను చాలా ఎనర్జెటిక్ ఫుడ్, న్యూట్రిషస్ ఫుడ్ తింటున్నాను, ఇంకా నాకు మృత్యు ఎందుకు వస్తుంది, I will be healthy, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటాడు. ఈశ్వరుడు అక్కడ పెట్టేశాడు నలిక, అసలు మృత్యు అందులోంచే వచ్చేస్తుంది కాబట్టి నువ్వు తప్పుకోవడం, అన్నం మానే మృత్యువు మానేస్తానని. కలియుగంలో అన్నగత ప్రాణం, అన్నం ఎంతకాలం తింటావో అంతకాలమే మృత్యువు లేకుండా ఉంటుంది. కాబట్టి ఏమైంది అంటే అన్నములోంచి మృత్యు వచ్చినట్టు తన అన్నము చేతనే తన మృత్యువు పోషింపబడుతున్నది. చక్కగా ప్రద్యుమ్నుడు పెరిగి పెద్దవాడైపోయాడు. యుక్త వయస్సు వచ్చేసింది. యుక్త వయస్సు వచ్చి పెద్దవాడయ్యాడు. ఇప్పుడు రతీదేవి ఇంత కష్టపడి పెంచి పెద్ద చేసుకున్నది ఎవరిని? తన భర్తని. లోకంలో అలాంటి పోకడ ఎక్కడైనా ఉంటుందా? ఎవ్వరికీ ఉండదు. సాధారణంగా తల్లి పెంచుకుంటుంది పిల్లవాణ్ణి తప్ప మా ఆయన్ని నేనే కష్టపడి పెంచి పెద్ద చేసుకున్నానండి, కనలేదు కానీ అని ఎవరైనా అంటుందా? అలా ఉండదు.
అసలు అలా పెంచితే పిల్లల్ని మాతృత్వ భావన వచ్చేస్తుంది. కానీ ఆవిడ అసలు అటువంటి భావనతో పెంచలేదు, మా ఆయనన్న భావనతోనే పెంచి పెద్ద చేసింది రతీదేవి. అంటే ఈశ్వరుడు యొక్క వరం ఎంత చిత్రంగా పరిణమిస్తుందో, ఆయన శక్తిని మీరు ఎంత లెక్క కట్టలేరో, ఎంత అద్వితీయంగా ఉంటుందో ఆవిష్కరిస్తున్నారు పోతన గారు. ఇప్పుడు పెంచి పెద్ద చేస్తే ఆయన ఎందే భావన ఉంది? ఆయనకి తెలియదు తాను మన్మధుణ్ణని, ఈవిడికి తెలుసు ఆయన మన్మధుడని. కాబట్టి ఆయన ఏమనుకుంటున్నాడు, నన్ను పెంచి పెద్ద చేస్తోంది ఈవిడ అనుకుంటున్నాడు. ఆవిడేమనుకుంటోంది, నా భర్త పెరిగి పెద్దవాడవుతున్నాడు అనుకుంటోంది. ఈవిడ చేష్టితములను గమనించాడు. ఆయనకి యవ్వనం వచ్చిన తర్వాత ఈవిడ ప్రవర్తన యందు దోషమును కనిపెట్టాడు ప్రద్యుమ్నుడు. కనిపెట్టి ఒక ప్రశ్న వేశాడు. నా తనూభవుడీతడంచును నానయించుకలేక యోమాత నీ విధి ఏమి, నేడిటు మాతృభావము మాని సంప్రీతి కామిని భంగి చేసెదు పెక్కు విభ్రమముల్, మహాఖ్యాత వృత్తికి నీకు ధర్మము కాదు మోహము సేయగాన్. మాతృత్వానికే కళంకం తెస్తున్నావు, నువ్వు నన్ను పెంచి పెద్ద చేశావు, నేను నీ కొడుకుని, నువ్వు నాయందు కామవికారము పొడసూపినట్లుగా ప్రవర్తించినట్లు నాకు అనిపిస్తోంది, నీ ప్రవర్తన యందు దోషము కనపడుతోంది. సంప్రీతి కామిని భంగి చేసెదు పెక్కు విభ్రమముల్, కామిని ప్రవర్తించినట్లు ప్రవర్తిస్తున్నావేంటి, అలా నువ్వు ప్రవర్తించకూడదే, ఎందుకు నీ ఎందు ఇంత విచిత్రమైనటువంటి ప్రవర్తన జరుగుతోంది అని అడిగింది. చెప్పడంలో ఉన్న గమ్మత్తు చూడండి మీరు. ఆవిడ వెంటనే, అబ్బే ఏం లేదయా, నువ్వు నా భర్త నేను నీ భార్యని, ఆ వరం వల్ల ఇలా పెంచాను అందనుకోండి. స్త్రీ హృదయానికి ఉండేటటువంటి ఆర్తిని ఆయన గమనించవచ్చు, గమనించకపోవచ్చు. నాకు నీ ఎందు మాతృభావన మాత్రమే ఉన్నది అన్నాడు అనుకోండి, ఈవిడ అడిగిన వరం ఏమైపోవాలి? కాబట్టి స్త్రీ హృదయం ఎంత సున్నితంగా ఉంటుందో రతీదేవి ఆవిష్కరించింది. ఏమి చమత్కారం అండి కవుల్ది, ఎంత గొప్ప రచన చేస్తారు వాళ్ళు, ఎంత పరకాయ ప్రవేశం చేస్తారు. ఆయన అన్నారు, ఆవిడంది, పాపకర్ముడు వీడు నిన్నిట బట్టి తెచ్చిన లేచి నా పాపడెక్కడబోయనో సుతుబాపితే విధియంచు తా గ్రేపు బాసిన గోవు భంగిని కిన్నయై పడి గాఢ సంతాపయై నిన్ను నోచి కాంచిన తల్లి కుయ్యడకుండనే అంది. ఓయ్ ప్రద్యుమ్నా, నీవు రుక్మిణీ కృష్ణులకు జన్మించినటువంటి వాడివి. నిన్ను పురిటి మంచం మీద ఈ శంబరాసురుడు అపహరించి తీసుకొచ్చి సముద్రంలో పడేశాడు. చాప మింగితే జాలరులు తెచ్చి శంబరాసురుడికి ఇచ్చారు. శంబరాసురుడి దగ్గర పుచ్చుకుని నేను పెంచాను. ఆ మాటలో గమ్మత్తు చూడండి. ఆవిడంది, నీ కన్న తల్లి నీవు ఆనాడు ఎప్పుడో పుట్టినరోజునే పురిటి మంచం మించి నిన్నెత్తుకుపోయినా ఇప్పటికీ నీవు స్ఫురణకొచ్చినప్పుడల్లా నా కొడుకు ఏమయ్యాడో అని ఏడుస్తూనే ఉంటుంది. ఆ అమ్మకున్న కష్టాన్ని పరిమార్చి నీవు మళ్ళీ అమ్మ వద్దకు చేరవద్దా అని అడిగింది. ఇప్పుడు తనకి తెలియకుండానే ఆయనలో ఉన్న మాతృభావాన్ని ఎవరి వైపుకి తిప్పేసింది? ఎవరి వైపుకు తిరగాలో వారి వైపుకు తిప్పింది. అవతార ప్రయోజనాన్ని పూర్తి చేయిస్తోంది, శంబరాసుర సంహారం చేయిస్తోంది. ఇప్పుడు ఆయన ఎవరు ఏమంటాడు వెంటనే, అయితే నువ్వు తల్లి కాదనమాట, నువ్వు ఎవరని అడుగుతాడు. ఇప్పుడు నేను నీ భార్యని, నేను రతీదేవిని, నాకు పరమశివుడు ఇచ్చినటువంటి వరం మేరకి నిన్ను పెంచాను. ఇప్పుడు ఆయన నీ యందు మాతృభావన ఉన్నది అనడానికి అవకాశం లేదు, ముందే మాతృభావన అటు వైపుకి తీసుకెళ్ళిపోయింది ఆవిడ సత్యాన్ని ఆవిష్కరించేప్పుడు. మాట ఒకరితో చెప్పేటప్పుడు క్లిష్టమైనటువంటి సందర్భంలో మాట్లాడడం ఎంత గొప్పదో, మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురున్, మాటల చేత దేవతలు కూడా పొంగిపోయి వరాలిస్తారు. ఆ మాట ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఆ మాట అవతల వాళ్ళని ఎలా ఉద్ధరించాలో, ఎంత అందంగా మాట్లాడాలో పోతనగారి పద్యాలు మనకి భిక్ష పెడతాయి వాటిని చదివితే. కాబట్టి ఈ మాట చెప్తే వెంటనే ఆయన అన్నట్ట, ఉత్తర క్షణం నేను నా తల్లిని చేరుకోవాలనుకుంటున్నాను. ఎంత ఏడుస్తోందో మా అమ్మ, ఎప్పుడు తీసుకొచ్చేశాడు ఈ దుర్మార్గుడు శంబరాసురుడు, పురిటి మంచం మించి తీసుకొచ్చాడా, అప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ నా కోసం ఏడుస్తూనే ఉందా, వెంటనే నేను వెళ్ళి మా అమ్మ కన్నీళ్లు తుడవాలి, అమ్మా ఏ దుర్మార్గుడు ఎత్తుకుపోయాడో వాణ్ణి చంపేశానమ్మా అని చెప్పి నేను బయలుదేరాలి, కాబట్టి నేను వెంటనే చంపేస్తానన్నాడు. ఆవిడంది, ఆగాగు, నువ్వు అంత తొందరగా వాణ్ణి చంపలేవు, వాణ్ణి చంపడానికి వాడి దగ్గర గొప్ప మాయలున్నాయి, ఆ మాయల్ని నిర్జించడం ఎవ్వరి వల్ల కాదు. కాబట్టి నీకిప్పుడు నేను ఒక మంత్రోపదేశం చేస్తాను, ఒక విద్యని ఉపదేశిస్తాను. ఆ విద్య పేరేమిటో తెలుసా? మహామాయా విద్య. ఎక్కడది మాట? మహామాయా మహాసత్వ, లలితా సహస్రనామ స్తోత్రంలోది. ఏ తల్లి అనుగ్రహంతో ఇవాళ ఈ స్థితికి వచ్చాడు? అసలు కాలిపోయిన వాడు శరీరం లేకుండా రతీదేవికి కనపడ్డాడు. ఏ తల్లి అనుగ్రహం వల్ల శంకరుడు మళ్ళీ దయాళువై నువ్వు ప్రద్యుమ్నుడుగా పుడతావని వరమిచ్చాడు, ఆ తల్లి అనుగ్రహంతోనే నువ్వు ఇప్పుడు మళ్ళీ శంబరాసురుణ్ణి కూడా చంపాలి. అందుకని నీకు మహామాయాతత్వాన్ని బోధ చేస్తాను, కూర్చో అని ఆయనకి బోధ చేసింది. అందుకే అమ్మవారికి 12 మంది ఉపాసకుల్ని చెప్తారు. వాళ్లే మనుశ్చంద్ర కుబేరశ్చలోపాముద్రాచ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంధ శివస్తథా క్రోధ భట్టారకో దేవ్యా ద్వాదశామి ఉపాసకాః అని 12 మంది అమ్మవారి ఉపాసకులు. వాళ్ళ గురించి విన్నా, వాళ్ళ గురించి చెప్పినా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారు పరమ ప్రీతి చెందుతుంది. అందుకే రుక్మిణీ కళ్యాణం ప్రక్కనే ప్రద్యుమ్నోపాఖ్యానాన్ని ఇచ్చారు. పెళ్ళయిన తర్వాత కోరుకోవలసింది ఏమిటి? కడుపు పండడం అడుగుతారు. మాతృత్వమే కదండి అడుగుతారు. ఆ మాతృత్వం నిలబడడానికి మహామాత యొక్క అనుగ్రహం కలగాలి. అందుకని రుక్మిణికి ప్రద్యుమ్నుడు పుట్టడాన్ని అడ్డుపెట్టి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పోతన గారు కథలోకి తీసుకొచ్చారు. చూడండి ఆయన ఉపకారం. కాబట్టి ఇప్పుడు ఈ మహామాయాతత్వాన్ని ఉపదేశం చేసిన మహామాయ అని ఏంటో దేన్నంటారో తెలుసా అండి? మీకు చెప్తే మీరు సూక్ష్మంగా పట్టేస్తారు జ్ఞానులు కనుక. ఒక మాట చెప్తాను చూడండి. అందరం కూడా, మనమే కాదు, ప్రతి ప్రాణికి రెండు దశలు ఉంటాయి. ఒకటి గర్భస్థ దశ, అమ్మ కడుపులో ఉన్నది. రెండవది అమ్మ గర్భములోంచి పైకొచ్చిన దశ. మూడోది సరే పంచభూతాల్లో కలిసిపోయేది, దాని గురించి ఎందుకు ఇంకా, అది ఎలాగో కలిసిపోతుంది, దాని గురించి పెద్ద అల్లరక్కర్లేదు. అందుకని ఈ రెండు దశల్లో అమ్మ కడుపులో ఉండగా వాడికి జ్ఞానం ఉంటుంది. అది విచిత్రం. వాడికి తెలుస్తుంది తాను ఇంతకు ముందు ఎన్ని జన్మలెత్తాడు, ఎన్ని పాపాలు చేశాడు, ఎన్ని తప్పులు చేశాడు, నా వాళ్ళనుకున్న వాళ్ళ కోసం ఎన్నెన్ని తీసుకొచ్చాడు, ఎన్ని కూడబెట్టాడు, చివరికి తాను ఏమైపోయాడు, ఎన్ని అధోగతులకు వెళ్ళిపోయాడు, తనకి అని పుణ్యం లేక ఎన్ని చోట్ల తిరిగాడు. ఆశ్చర్యంగా ఉంటుందండి. కబీర్ దాస్ గారు రామాయణం చెప్తున్నారు. చెప్తుంటే తులసీదాస్ గారు రామాయణం చెప్తుంటే గంగ ఒడ్డున అటుగా వెళ్ళిపోతున్నాడు ఒక జమీందారు. వెళ్ళిపోతూ ఆ జనాన్ని తులసీదాస్ గారిని రోజు చూసి గుర్రం ఆపి బుద్ధిహీనుడు ఇలాగే చెప్తాడు, అందరినీ కూర్చోపెట్టి టైం పాడు చేసి అనేవాడు. రోజు తులసీదాస్ గారు అలా అన్నప్పుడల్లా నమస్కారం చేస్తుండేవాడు. ఒక రోజు తులసీదాస్ గారు ఆయన ఇంటికి వచ్చారు. వస్తే వాడు ఆశ్చర్యపడి నన్ను కూడా పాడు చేయడానికి వచ్చాడు ఏమిట్రా వీడు అన్నాడు. అంటే ఎందుకు వచ్చావు అన్నాడు. కూర్చోండి అనలేదు తులసీదాస్ గారిని. తులసీదాస్ గారు అన్నారు, అందరికన్నా నాకు నీ మీదే జాలిగా ఉంది. ఎందుకో తెలుసా? నీ వాళ్ళనుకుని నమ్మి అక్కడ రామాయణం వింటున్న వాళ్ళని కూడా తక్కువ అనుకుంటున్నావు. నీకు సమయం దగ్గర పడిపోతోంది కదా, జీవితం అయిపోతోంది కదా, ఇంత తిరుగుతున్నావే, నిన్నెవరు కాపాడతారు? నిన్ను కాపాడి నీకు రామాయణం రామనామం గురించి చెప్దామని వచ్చాను, వింటావా అన్నారు.